అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగానే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు సంబంధించి తొలి విడత 20,000 రూపాయల విడుదలకైనా ఆమోదం తెలపనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఎవరికి ముందుగా డబ్బులు వేస్తున్నారు, ఏంటి, ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ రైతులందరికీ కూడా ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నాం. ఇక ఇప్పటికే బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలను అయితే కేటాయించాం. ఈ 4,500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపాం. తప్పకుండా ఒక్కొక్క రైతుకు కూడా మనకి డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మరొకసారి అయితే తెలియజేస్తున్నాం. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీ అయిపోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఇక అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకున్నట్లయితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారు, వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలని ఇక 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు సీఎం గారు అయితే అధికారిక ప్రకటన అయితే చేస్తారు. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మనకు అర్హుల లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది విడుదలవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఈ డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పథకాలకు అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబ్బులు వేయడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా, అంటే వారు నష్టపోయినటువంటి ఎకరాలను బట్టి వారు వేసినటువంటి పంటను బట్టి వారికి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయాలి. ఈ విధంగా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మీకు అమౌంట్ అయితే రాబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని మరొకసారి అయితే స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి ఒకేసారి ఈ సంవత్సరానికి ఇక టైం అయిపోయింది కాబట్టి ఈ సంవత్సరంలో రావాల్సినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున pmkisan కింద ఒకేసారి 6,000 రూపాయలు, మూడు విడతల డబ్బు మొత్తం 20,000 రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతులు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ ఇలా అన్నీ కూడా చేసుకోండి. మీకు ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు rythubharosakendraల్లో అందుబాటులో ఉంటాయి. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ ఈ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనం కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది 23వ తారీఖున. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎందుకు ఇస్తారా ఇయ్యరా ఈ పైసలని. కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి. కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీరు డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప. ఇవన్నీ చేసుకోండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఉచితంగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి.